Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Sajjala గారి మాటలకి అర్దాలే వేరులే. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఏ వ్యవహారమైనా సరే ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు మాట్లాడాల్సిన దానికి బదులుగా ఏ అంశం వచ్చినా కానీ మాట్లాడేది ప్రభుత్వ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy గారు. సో ఆయన ప్రభుత్వ సలహాదారుల, పార్టీ సలహాదారుల రెండు రెండూ కూడానా ఏంటి అంటే అది ఆ పార్టీ నేతలే చెప్తారు. సో నిన్న sajjala ramakrishna reddy గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను కనుక మీరు గమనించినట్లయితే అవాక్కవుతారు, దాంట్లో డౌటే లేదు. సో ముందుగా అసలు ఆయన ఏమని వ్యాఖ్యలు చేశారో ఒకసారి మీకే వినిపిస్తాను, వినండి.
chandrababu naidu అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ, ఇంకోవైపు బీజేపీలో తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ, పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ, నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జెడ్ వరకు రకరకాల పార్టీలను, వ్యక్తులను అందరినీ ఇచ్చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఎట్లా ఒకట్లా అర్జెంటుగా ఆయన దించాలి, ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కోలేడు కాబట్టి.
విన్నారు కదా. ఇందులో sajjala ramakrishna reddy గారు ప్రధానంగా చెప్పుకొచ్చేది ఏంటి అంటే ys sharmila గారి ఎపిసోడ్. ఏదైతే ys sharmila గారికి సంబంధించి ప్రతీదీ కూడా, ఉదాహరణకి B Tech Ravi and brother Anil వాళ్ళిద్దరు కడప ఎయిర్పోర్ట్లో కలిశారు. మనం కూడా ఒక వీడియో చేసాం, కలిశారు కదా. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగిందట. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు వెళ్ళడం కూడా ఇది ఒక ప్లాన్ ప్రకారమే జరిగిందట. ఈ ప్లాన్ అంతటికీ వెనకాల ఉన్నది ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఏంది అంటే తుమ్మినా దగ్గినా ఏమి జరిగినా సరే chandrababu naidu గారే కారణం. సో ఎవరు ఏం చేసినా సరే, సో chandrababu naidu గారి పరిపాలన గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరిగింది, అంగన్వాడీ కార్యకర్తల వ్యవహారంలో ఇప్పుడు వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు కదా, సో దానిపైన కావచ్చు. అదేవిధంగా ఇదే chandrababu naidu గారి హయాంలో గుర్రాలతో దుక్కిచ్చారు, కాల్పులు చేపించారు అని చెప్పేసి అనటం, ఇప్పుడేమో లేదు అంగన్వాడీ కార్యకర్తలకి మేము మరలా అధికారంలోకి వచ్చినప్పుడు చూస్తాం, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరలా అధికారంలోకి రావడం ఏంటి, మరలా అధికారంలోకి వస్తారు అని చెప్పేసి ఏ విధంగా ముందే చెప్తారు మీరు? ప్రజల మనసులు ఏంటి? వాళ్ళు కనుక మనసులు మీరు గెలుచుకున్నట్లయితే రేపు వాళ్ళు మీకు మద్దతు తెలిపితే అప్పుడు గెలుస్తారు. అంతేగాని రేపు గెలిచిన తర్వాత చూస్తామంటే ఖచ్చి పక్కాగా గెలుస్తారని మీరు ఫిక్సా? ఎవరి చేతిలో ఏముంటుంది? ఓ పక్కన సర్వే సంస్థలు చూస్తూ ఉన్నారు కదా, నేనే చేస్తున్నా సర్వేలు కొన్ని ఏ విధంగా ఉన్నాయో, వారు వన్ సైడ్ లాగా ఉంది, మీ సైడ్ కాదు. మరి అటువంటి క్రమంలో మీరు ఏ విధంగా చెప్తారు? పోనీ మీరు చెప్పిందే వాస్తవం అనుకుందాం, రేపు ప్రభుత్వం మరలా కొత్తగా ఏర్పడిన తర్వాత చేద్దాం అనుకున్నారు, అప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్ ఏమవుతుంది? ఇప్పుడు లేని ఆదాయం అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? అదంతా ఆలోచించుకోవాలిగా. ముందు మనం అధికారంలోకి రావడం కోసం అమలు పరిచేయి, అమలు పరచలేని ఇష్టం వచ్చినట్లుగా హామీలు ఇచ్చేసి చివరికి ఆ హామీలు నెరవేర్చుకోలేక, అలాగని కాదనలేక, వాళ్ళని కన్విన్స్ చేయలేక ఇబ్బందులు పడుతుంది ఎవరు? అధికారంలో ఉన్న మీరే కదా. సిపిఎస్ రద్దు విషయం దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశం ముందుగా హామీలు ఇచ్చేయటం, ఎంతసేపులో ఏముంది తీసేసుకో అన్నట్లుగా వరాలు ఇవ్వడమే లేటు, అడగడమే లేటు, వరాలు ఇచ్చేయటం అన్నట్లుగా అప్పుడు హామీల మీద హామీలకి మీరు మద్దతు పలికారు. తీరా ఇప్పుడు చూస్తే అవి నెరవేర్చుకోలేని పరిస్థితి. అదేమిటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu naidu గారి పరిపాలన పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా ఉంది అది మరలా వివరించండి అంటారు. అది వివరించారు కాబట్టి పంతొమ్మిదిలో వాళ్ళకి ప్రభుత్వం కోల్పోయారు కదా. సో మీరేదో ఇంకా బాగా చేస్తారని వాళ్ళు ఎదురు చూశారు. తీరా ఇప్పుడు చూస్తుంటే అదేమంటే బటన్ నొక్కుడు కార్యక్రమం, సంక్షేమ పథకాలు ఇవి తప్ప ఇంక వేరే అంశాలు ఏవి కనిపించట్లేదు. అదేమిటి అంటే తుమ్మినా దగ్గర ప్రధానికి chandrababu naidu గారు వెనకాలే ఉన్నారంటారు. సరే, ఒక చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారు sajjala ramakrishna reddy గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినయే కాకుండా చెప్పనే కూడా చేశారంటున్నారు. చూశారు, ఆ చెప్పడం ఏంటో ఒకసారి చెప్తాను, ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి. అమరావతి రాజధానిని తీసేస్తానంటే మూడు రాజధానులు చేస్తానన్న విషయం చెప్పలా, చెప్పంది చేశారు చూశారు. అదే మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది. chandrababu naidu గారు లాగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి కాకుండా చెప్పని కూడా చేశారన్నది ఇదే. సో అమరావతి రాజధానికి సంబంధించి పోలవరం పూర్తి చేస్తారన్నారు కదా, అంటే పూర్తి చేయను అనేది ఆయన చెప్పలా. సో ఈ చెప్పని దాన్ని పూర్తి చేయలే. అదేవిధంగా మద్యపాన నిషేధం ఫైవ్ స్టార్ హోటల్ వరకే పరిమితం చేస్తానన్నారు. సో అంటే మద్యపాన నిషేధం అనేది నిషేధించకుండా ఉండను అన్నట్లుగానే చెప్పారు కదా, కానీ దాన్ని నిషేధించారా? అది చెప్పండి అనమాట. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే శాంతాడంత అవుద్ది. ఇక ఏదైతే హత్యకు సంబంధించిన వ్యవహారాలు ఆ హత్య ఈ హత్య అన్నారో, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య తీసుకుందాం, కళ్ళ ముందు కనబడతా ఉంది కదా. ఇదే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ఎవరెవరు ఏం మాట్లాడారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? ఇది నారాసుర రక్త చరిత్ర అన్నారు. Right, okay. తర్వాత విజయసాయిరెడ్డి గారు వచ్చి ఏమన్నారు? వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో దురదృష్టవశాత్తు మరణించారు అన్నారు. ఇప్పుడు ఇంతకీ నెంబర్ వన్ చెప్పింది రాంగా, నెంబర్ టూ చెప్పింది రాంగా, నెంబర్ వన్ చెప్పింది రైటా, నెంబర్ టూ చెప్పింది కరెక్టా? ఏది కరెక్టు ఏది రాంగు? మీ దగ్గర ఉన్న వన్ టూల్లోనే డిఫరెంట్ వాయిసెస్ డిఫరెంట్ మాటలు వస్తూ ఉంటాయి. అసలు ఈ రెండు కారణాలు కాదు, అసలు కారణం ఏంటి అనేది సిబిఐ చెప్పింది. పోనీ అవినాష్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, అదన్నారు ఇదన్నారు, వీరు చెప్పే వాయిసే సునీతారెడ్డి గారు ఉన్నారంటారు. సో సిబిఐ వాళ్ళు చెబుతున్న ఛార్జ్షీట్ ప్రకారం ఎవరెవరు నిందితులు ఏంటి? మరి అంత జరిగినప్పుడు సిబిఐ పారదర్శకంగా జరుగుతుంటే సిబిఐని ఎవరు బెదిరిస్తున్నారు? ఇదే కడప జిల్లాలో ఇంక ఎవరైనా సరే వైఎస్ కుటుంబాన్ని కానీ కుటుంబంలో వ్యక్తులను కానీ టచ్ చేసే దమ్ము ఎవరికైనా ఉంటుందా చెప్పండి? కానీ ఇక్కడ మీరు చెబుతున్న దాన్ని బట్టి ప్రతిదానికి chandrababu naidu గారు వెనకాల ఉన్నారు అని చెప్పేసి సాక్షాత్తు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నారాసుర రక్త చరిత్ర అన్నారు. సో ఇక్కడ మీరు చెబుతున్న దానికి ప్రజలు ఏ విధంగా నమ్ముతారు ఏంటి, హాస్యాస్పదంగా ఉంటున్నాయి అని చెప్పేసి ఆలోచించరా అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే sajjala ramakrishna reddy గారు ఎప్పుడు మాట్లాడినా కానీ అది వైసీపీని ఇబ్బంది పెడుతుంది, ఇరుకున పెడుతుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే సజ్జల గారు నిన్న చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఏమి జరిగినా తుమ్మినా దగ్గినా ప్రతిదానికి కూడా chandrababu naidu గారే కారణం అని అంటున్నారు. ఇవాళ షర్మిల గారు పార్టీలోకి రావడం కూడా chandrababu naidu గారి స్కెచ్ అండి. ఎంత విచిత్రం అండి. షర్మిల గారు ఏమన్నా అమాయకురాలా? మరి ఇదే షర్మిల గారిని వైసీపీ తరఫున పాదయాత్ర చేపించింది కూడా chandrababu naidu గారేనా? మరి అదేనా మీరు చెప్తున్న దాన్ని బట్టి అదే ఉంటుంది. ప్రతి దానికి chandrababu naidu గారు వెనకాల ఉన్నారంటే ఆవిడ పాదయాత్ర చేసినప్పుడు కానీ, మరి ఆవిడ వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు కానీ, దానికి ముందు chandrababu naidu గారు వెనకాలండి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో ఉన్నప్పుడు మరి ఈవిడ పాదయాత్ర చేయడం కావచ్చు, ఈవిడ సపోర్ట్ చేసిన విధానం కావచ్చు, ఢిల్లీ వెళ్ళి మాట్లాడిన విధానం కావచ్చు, వీటన్నిటి వెనకాల కూడా chandrababu naidu గారు వెనకాల ఉన్నట్లు. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని లోపల వేయడానికి కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కలిసి చేసింది అన్నారు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కలిసి చేసి ఉంటే ఇవాళ షర్మిల గారు ఏం మాట్లాడుతున్నారు? దీని వెనకాల ఉన్నది కాంగ్రెస్ పార్టీ కూడా కాదు అని చెప్పేసి ఆవిడే చెప్తున్నారు. మరో ప్రక్కనేమో ఇప్పుడు chandrababu naidu గారు కూడా వెనకాల ఉన్నారని చెప్పేసి sajjala ramakrishna reddy గారు అంటున్నారు. ఏది వాస్తవం అంటే అప్పుడు ఆయన జైల్లో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ హస్తమేమి లేదు అని అని చెప్పేసి షర్మిల గారు చెబుతుంటే, ఇక్కడేమో sajjala ramakrishna reddy గారు అదే సమయంలో chandrababu naidu గారు కూడా ఉన్నారు. పోనీ chandrababu naidu గారు అదే సమయంలో వెనకాల ఉన్నారు అనుకుందాం. ఉన్నప్పుడు షర్మిల గారు అంత అమాయకురాలా? ఇదిగో chandrababu naidu వెనకాల ఉండి ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మా కుటుంబాన్ని అని చెప్పేసి అనుకుంటారు కదా. అనుకున్నప్పుడు మరలా తిరిగి chandrababu naidu గారు చెప్పినట్లుగా ఈ విధంగా ఆవిడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా దిగుతారు? ఇదంతా chandrababu naidu గారు ఆడిస్తున్న గేమ్ అంటారా? ఏం మరి ఏం చెప్తున్నారు ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద sajjala ramakrishna reddy గారు చెబుతున్నది మాత్రం ఎక్కడ ఏమి సింక్ అవ్వట్లే. కాకపోతే chandrababu naidu గారి పేరు చెప్పాలి కాబట్టి ఇక ఏం జరిగినా సరే, ఇక తుమ్మినా దగ్గినా జరిగినా ఏదైనా సరే chandrababu naidu గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో అన్నారు సరే ఇది నారాసుర రక్తచరిత్ర అని చెప్పేసి ఇక అట్లా ఉంటుంది. సో ప్రజలకు అన్నీ అర్థమవుతూ ఉన్నాయి. కానీ ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy గారి మాటలకి అర్థాలే వేరులే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.